హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రీసెంట్గా ఎవరైతే తెలంగాణలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేస్తున్నారో అటువంటి వారు కొంతమంది యొక్క అప్లికేషన్లు ప్రభుత్వం రిజెక్ట్ చేస్తూ ఉందండి. ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉందంటే, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకునేటప్పుడు వారి యొక్క ఆధార్ కార్డు నెంబర్ని సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల కొంతమంది యొక్క అప్లికేషన్లు రిజెక్ట్ అవుతూ ఉన్నాయండి. చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఫ్రెండ్స్, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ సరిగ్గా ఇవ్వకపోతే తప్పకుండా మీ యొక్క అప్లికేషన్ని ప్రభుత్వం రిజెక్ట్ చేస్తుందండి. ఎందుకంటే మీ యొక్క డేటా మొత్తం కూడా బయటకు తీయాలంటే తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ను సరిగ్గా ఇవ్వాలండి. సో చాలామంది ఆధార్ కార్డు నెంబర్ సరిగ్గా ఇవ్వలేదనమాట. సో మీరు ఏది తప్పుగా ఇచ్చినా ఇవ్వకపోయినా తప్పకుండా ఆధార్ కార్డు నెంబర్ని సరిగ్గా నీట్గా ఇవ్వండి. అప్పుడే మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్లు ఆధార్ కార్డు నంబర్ను సరిగ్గా ఇవ్వలేదు అటువంటి వారి స్టేటస్ని చెక్ చేసుకుంటే కింద ఈ విధంగా చూపిస్తూ ఉందండి. Your application is closed, the reason of data not available అని చెప్పి చూపిస్తూ ఉందన్నమాట. అంటే మీరు ఆధార్ కార్డు నెంబర్ని తప్పుగా ఇవ్వడం వల్ల మీ యొక్క డేటాని వాళ్ళు ట్రాక్ చేయడంలో ఫెయిల్ అయిందని చెప్పేసి అర్థం అనమాట. అంటే మీ యొక్క డేటా వాళ్ళు బయటికి తీయాలంటే, అంటే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ అధికారులు ఉంటారో అటువంటి వారు బయటికి తీయాలంటే తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు నంబరు సరిగ్గా ఉండాలండి. అప్పుడే మీ యొక్క డేటా మొత్తం కూడా బయటకు తీసి మీకు నిజంగా ఇందిరమ్మ ఇల్లు తీసుకునే అర్హత ఉందా లేదా అనేదంతా కూడా వాళ్ళు చెక్ చేస్తారండి. తప్పకుండా ఎవరైతే ఎప్పటికైనా ఆధార్ కార్డు నెంబర్ సరిగ్గా ఇవ్వలేదు అటువంటి వారు ఒకసారి చెక్ చేసుకొని ఆధార్ కార్డులో ఏమైనా తప్పులుంటే కరెక్షన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరికైతే తెలంగాణలో ఇందిరమ్మ స్టేటస్ చెక్ చేసినప్పుడు డేటా ఏమీ చూపించట్లేదు అటువంటి వారు ఏం చేయరు. అలాగే వారితో పాటు ఎవరికైతే స్టేటస్లో data not available, application closed అని చెప్పి చూపిస్తుందో అటువంటి వాళ్ళు ఏం చేయాలో ఫుల్ వీడియోలో ఉందండి. ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అలాగే డబల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకొని స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా చూపిస్తూ ఉందో, అంటే the application is closed, reason of data not available అని చెప్పి చూపిస్తుందో అటువంటి వారు ఒక్కసారి ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయేమో చెక్ చేసుకోండి. సో ఆధార్ కార్డులో తప్పులు ఉంటేనే ఇలా చూపిస్తూ ఉంటుందండి. సో ఇలా కనుక మీకు చూపిస్తే మీ యొక్క అప్లికేషన్ ప్రభుత్వం క్లోజ్ చేసిందని చెప్పేసి అర్థం అనమాట. సో మళ్ళీ మీరు ఇందిరమ్మ ఇల్లుకు ఫ్రెష్గా అప్లై చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.